నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్టణం నందు 26వ వార్డులో త్యాగరాజ స్వామి వినాయక భక్త మండలి వారిచే ఈరోజు సాయంకాలము 5 నుండి 7 గంటల లోపు శ్రీ స్వామివారి లడ్డు 20 కేజీల లడ్డు ఈరోజు స్వామివారి వేలం వేయడం జరుగుతుంది. మరి యావత్ భక్తాదులు ఎవరైనా సరే మరి ఆ యొక్క లడ్డూను దక్కించుకోవచ్చు. ఎలా అంటే ఇది మొత్తం అంతా ప్రజలకి అంకితమైనటువంటి పండగ కాబట్టి, అలాగే దీప ధూప నైవేద్యాలతో ఈ 5 రోజులు కూడా స్వామివారి సేవలో. మరి తదుపరి ఒక 3 సంవత్సరాల నుండి చూసుకుంటే మరి లడ్డు వేలంపాటలో దక్కించుకున్నటువంటి దాతలకి సంతాన ప్రాప్తి కలగడం, అలాగే ఈ లడ్డు పాడిన వారు చాలా మంచిగా జరగడం అనేది ఒక సెంటిమెంట్గా వస్తుంది. దేనికంటే ఈ 2 సంవత్సరాలు కూడా మాకు సంబంధించినటువంటి వ్యక్తులే వేలంపాటలో లడ్డు వేలంపాట దక్కించుకున్నారు. మరి వారు వారే తీసుకుంటున్నారు అనేటువంటి ఒక అపోహ అయితే ఉంది ప్రజల్లో. కానీ ఇది బహిరంగంగా మేము వేలంపాట పెట్టదలుచుకున్నాము. మరి 20 కేజీల లడ్డు ఎవరైనా సరే వచ్చి పాడే దాతలు ఉంటే పాడి స్వామివారి కరుణా కటాక్షాలు కృపకి పాత్రలు కాగాలని శ్రీ త్యాగరాజ స్వామి భక్త వినాయక భక్త మండలి ద్వారా తెలియజేసుకుంటున్నాం.